ఓం నమ శివాయ. కొండదేవత మహాశక్తి సమ్మక్క సారలమ్మ వనదేవత ఓంకారి రూపిణి లక్ష్మీ కళ్యాణి మహాదేవత ఓం దేవి మహాదేవి సమ్మక్క సారలమ్మాయ నమః. జయం. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది సింహరాశి ఫలితాలు. ఓం కొండదేవి మహాశక్తి అమ్మవారు వనదుర్గ మహాశక్తి. ఈ సింహరాశి వాళ్ళకి మామి మేము అదృష్టము జీవితము వెలుగు. ముఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రము, ఈ మూడు నక్షత్రాలు కలిస్తేనే సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశి వాళ్ళకి ఆదాయములో రెండు, ఖర్చులో పద్నాలుగు, అవమానం రెండు, రాజపూజిత రెండు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఎక్కడికి పోయినా, ఏ పని చేసినా, ఏది ఆలోచించినా, ఎక్కడ కూర్చున్నా, వీళ్ళు కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి అన్నట్టుగా మూడు బుద్ధులు ఆరు గుణాలు ఉంటాయి వీళ్ళకి, ఈ సింహరాశి వాళ్ళకి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఎటు పోవాలనుకుంటున్నారో దీన్ని ఆలోచించి వెనక ముందు చేసి ముందడుగు వేస్తారు. కానీ ఈ సింహరాశి వాళ్ళకి ఈ మే నెల నుంచి పెద్ద పెద్ద విధానాలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విదేశాల ప్రయాణాలు కొన్ని అనుకోకుండా అకస్మాత్తుగా రావాల్సిన వీళ్ళకి ఎదురయ్యే దగ్గరికి వస్తున్నాయి. ఈ సింహరాశి వాళ్ళకి ఏ పని ఉన్నా కూడా, ఎక్కడున్నా కూడా వెనక ముందు ఆలోచన చేయరు. ఏదైనా ముందడుగు వేయటమే. ఏ ఏ ఎంతలా విషయమైనా కూడా, ఎంతలా పనైనా కూడా కొండను కూడా పిండి చేసే అంత సామర్థ్యం వీళ్ళ దగ్గర ఉంటుంది. ఎందువల్ల అంటే వీళ్ళకున్న ఈ రాశి ఫలితాన్ని బట్టి, వీళ్ళకున్న ఈ ధైర్య శక్తిని బట్టి వీళ్ళకి ఎంతలా పనికైనా కూడా వీళ్ళు సాధించగలుగుతారు. కానీ వీళ్ళకి మీద ఉండాల్సిన కొన్ని కొన్ని ఎఫెక్ట్లు వల్ల, వీళ్ళు చేసిన కొన్ని పాప పుణ్యాలు, కొన్ని కర్మాల వల్ల కొన్ని కొన్ని కార్యక్రమాలు అవి చేతికాడికి వచ్చేసి చేజారిపోతుంటాయి. మరి అవి చేజారిపోయిన తర్వాత వీళ్ళు చాలా వరకు బాధపడుతూ, బా మేము ఏమి ఇది సాధించలేకపోయాము, ఇది ఎందుకు ఎలా అయింది, ఇలా అయింది, ఎలా అయింది అనేది మనసులో చాలా బాధపడుతూ చాలా వరకు వేదన అనేది ఇలా జాతక ఫలితంలో కనబడుతుంది. కానీ మేనుగా వీళ్ళు చేయాల్సిన కార్యక్రమము విధానము ఎలా ఉంటుందంటే, ఈ నెల పదిహేనో తారీఖు నుంచి వీళ్ళకి కొన్ని కొన్ని కార్యక్రమాలు స్నేహ స్నేహధర్మాల్లో కానీ, ఫ్రెండ్షిప్లో కానీ, తర్వాత స్త్రీ ధర్మంలో కానీ, స్త్రీ వల్ల నుంచి కానీ వీళ్ళకి కొంత లక్ష్మి గడియలు దగ్గరికి వచ్చే యోగాలు కొన్ని కనబడుతున్నాయి. స్త్రీ వల్ల ఇలా లైఫ్లో కొన్ని కార్యక్రమాలు కొన్ని కొన్ని మిస్ అయినవి కూడా ఆ తొందరగా పూర్తి చేసుకోవటం, తర్వాత వీళ్ళకి కొన్ని బ్రేక్ అయిపోయిన కొన్ని సమస్యలు, భూమి సమస్యలు కానీ, ఇల్లు సమస్యలు కానీ, మన ఆదాయం సమస్యలు కానీ, లేదు కోర్టు సమస్యలు కానీ, కొన్ని డబ్బులు మనం ఇచ్చి చాలా వరకు కొంత బాధపడటం కానీ, అలాంటి సమస్యల్లో కొన్ని తొలగాల్సిన టైం దగ్గరికి వచ్చేసింది. తర్వాత వీళ్ళు చాలా వరకు డబ్బులు ఏరే వాళ్ళకి ఎదురు ఎదుటి వాళ్ళకి సహకారం చేసి చాలా అధోగతి పాలైపోతుంటారు. వాళ్ళు టయానికి ఇవ్వకోకుండా వీళ్ళు ఏరే దగ్గర నుంచి తెచ్చి వీళ్ళకి నమ్మి వీళ్ళకి ఇచ్చిన దానివల్ల వీళ్ళు చాలా వరకు సతమతం అయిపోతుంటారు. మరి వీళ్ళు వాళ్ళు బాగుండాలని మేము కోరుకుంటే వాళ్ళు మాకు టయానికి అందజేయకోకుండా మేము ఎక్కడో ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చిన డబ్బులు మీకు అందజేసాము కదా, మరి అందజేసిన డబ్బులు మాకు ఎందుకు రావట్లేదా అని చాలామందికి చాలా డౌట్లు అనేది కనబడుతున్నాయి. మీకు ఇలాంటి డౌట్లు, ఇలాంటి సమస్యలు ఉండవలసిన వాళ్ళకి మీకు ఉండాల్సిన సమస్యల్ని, చాలా సమస్యలు ఉన్నదాన్ని అది జాతక చక్రంలో చూసేసి మీ స్థితిగతులను చూసి రావుకేతులను బట్టి అది ఎలా ఉన్నాయి ఏమిటా అనేది చూసి జాతక జాతకం మొత్తం పరిష్కరించేసి దాంట్లో ఏ లోపం ఉంటుందో ఆ లోపం ప్రకారంగా దాని ప్రకారంగా మనం చేస్తేనే ఆ సమస్యలు తీరిపోతాయి. మీరు అప్పిచ్చిన వాళ్ళు మీకు అప్పు ఇవ్వగలుగుతారు. మీరు ఎక్కడికి పోయినా కూడా మీ ముఖం చూసిన వాళ్ళు మిమ్మల్ని సంతోషించగలుగుతారు. మీకు చేయాల్సిన కొన్ని కొన్ని కార్యక్రమాలు కానీ, కొన్ని పనులు కానీ, ఉద్యోగ విశేషాలు కానీ, చదువు విశేషాలు కానీ, ఎన్నో రోజుల నుంచి పడవాబడిన విషయాలు కూడా ఇప్పుడు మీకు తొందరగా అభివృద్ధిగా రావాల్సినవి అతి త్వరలోనే కనబడుతున్నాయి. ఆ భగవంతుడు దయవల్ల అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి మీకు ప్రాప్తి కలిగే యోగాలు అతి త్వరలోనే ఉన్నాయి. కానీ మీ కార్యక్రమాలని మీరు ఈ ఐదో నెలలో పదిహేనో తారీఖు నుంచి మంచి మంచి ఆలోచనలు, ఐడియాలు మీకు రాబోతున్నాయి. దాన్ని దగ్గ దానికి తగ్గ ప్రతిఫలం మీరు పొందాలి అంటే మీరు పూజించాల్సింది శ్రీ అమ్మవారు కనకదుర్గ అమ్మవారిని మీరు తప్పకుండా పూజించి ఆమె గుడికి వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తే మీకు జయప్రదం ఉన్నాయి. మీకు ఈ ఈ నెలలోనే మీకు కొన్ని తీర్థయాత్రలు కొన్ని తీర్థయాత్రలు అనేది మీరు వెళ్ళాల్సింది కూడా మీకు ఉన్నాయి. మీకు ఆ తీర్థయాత్రలు కూడా మళ్ళీ మీరు చూసుకొని వచ్చిన తర్వాత మీకు ఉండాల్సిన పనులు తప్పకుండా జయప్రదంగా అవుతాయి. ఆరోగ్యాలు బాగుంటాయి. మీకు మనశ్శాంతి కలుగుతుంది. చేసే పనులు మీకు తప్పకుండా అభివృద్ధి అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ బాగా ఉండాలని సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.